Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఇల్లులు అయితే ఎదురు చూస్తున్న వారైతే ఉంటారో వాళ్ళందరి కోసం శుభవార్త చెప్పారు మన పొంగులేటి శ్రీనివాస్ గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే నియోజకవర్గానికి సంబంధించిన ఇల్లులు అయితే విడుదలవుతున్నాయి కాబట్టి రావాల్సిన డబ్బులు 5 లక్షల రూపాయలు ఏ రోజున అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే ఒకేసారి ఇస్తారా లేదా అని మనకి చాలామంది మన అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే ప్రజెంట్గా చూసుకుంటే మనకి ఇప్పుడు ఆసరా పెన్షన్తో పాటు ఇప్పుడు మన రైతు భరోసాతో పాటు ఇప్పుడు చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో 2025 పెద్ద శుభవార్త చెప్పారు. 2025లో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లులు వచ్చేసి విడుదల అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కేవలం ఒక నియోజకవర్గానికి 3000 ఇల్లులు అయితే కేటాయిస్తున్నారట. మిగతా ఇల్లులు వచ్చేసి మనకైతే 15 ఇల్లు రెండో విడతలో కేటాయించడం అయితే జరుగుతుందని మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అఫీషియల్గా update అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కొన్ని కొన్ని పథకాలు అయితే బయటకు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ పథకం ద్వారా మీరైతే అర్హత పొంది ఇల్లు వచ్చిందా రాలేదని మీరైతే అఫీషియల్గా indiramma.com అయితే మీరైతే టైప్ అయితే చేయండి, క్రోమ్లో మీకు అయితే వచ్చేస్తుంది. దాని నుంచి వచ్చేసి మీ రిజిస్ట్రేషన్ ఫోన్ నెంబర్ లేదా మీ ఆధార్ కార్డ్ నెంబరు లేదా మీ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన నెంబరు క్లిక్ చేసి మీరైతే చూస్తే మీకు అప్రూవల్ వచ్చిందా లేదా మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే మనకైతే ప్రతి గ్రామ పంచాయతీలో వచ్చేసి మనకైతే అఫీషియల్గా లిస్ట్ అయితే పెట్టారు కాబట్టి ఆ లిస్ట్ చూసి మీరైతే చూడవచ్చు అండి, మీకు ఇల్లులో వచ్చిందా లేదని. ఒకవేళ ఇల్లు వస్తే మాత్రం ప్రతి ఒక్కరికైతే 5 లక్షల రూపాయలు అయితే వస్తాయండి. అది కూడా మనకైతే 3 విడతల కింద డబ్బులు అయితే జమ చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగింది కాబట్టి సో మొత్తానికి వచ్చేసి 5 లక్షల రూపాయలు 1,20,000 రూపాయలు ఒకటిసారి, దాని తర్వాత వచ్చేసి మనకైతే 1,80,000 పూర్తి అయిన తర్వాత వచ్చేసి మిగతా డబ్బులు అయితే ఇచ్చేస్తున్నట్టు మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే చెప్పారు. కొన్ని నియోజకవర్గాల్లో వచ్చేసి ఇందిరమ్మ పథకం ద్వారా అయితే ఆల్రెడీ అయితే ఇల్లులు అయితే జమ చేస్తున్నామని మనకైతే చెప్పడం జరిగింది. కాకపోతే ఖమ్మం జిల్లాలో వచ్చేసి ఎలాంటి ఇల్లులు అయితే ఇప్పుడైతే ఇవ్వలేదని చాలామంది అక్కడ నుంచి అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి ఇల్లులు అయితే వస్తున్నాయని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.